లంక గ్రామాల్లో వరద పరిస్థితిని మా ప్రతినిధి సాయికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
స్వప్న, గోదావరిలో వరద ప్రవాహం నెమ్మదిగా శాంతించినప్పటికీ కోనసీమలోని లంకలు ఇంకా వరద ముంపులోనే ఉన్నాయి. క్రమక్రమంగా వరద నీరు లంకల్ని వీడుతోంది. కోనసీమ వ్యాప్తంగా కొత్తపేట, పి గన్నవరం, రాజోలు, ముమ్మిడివరం ఈ 4 నియోజకవర్గాలతో పాటు రామచంద్రాపురం, మండపేట పరిధిలోని తీరం లంకలు పూర్తిగా వారం రోజులు పైగా వరద నీటిలోనే నానిపోయాయి. ప్రస్తుతం ధవళేశ్వరం ఆనకట్ట వద్ద రెండో ప్రమాద హెచ్చరిక ఉపసంహరించారు. మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. ఇంకా 12 లక్షల ప్రవాహాలు దిగువకు వస్తున్నాయి. గోదావరిలో మొత్తం ప్రస్తుతం మాత్రం పరిస్థితి కాస్త తగ్గినప్పటికీ ఇక్కడ మాత్రం లంకల్లో ఇబ్బందికరంగానే ఉంది. ప్రస్తుతం మనం చూడవచ్చు పి గన్నవరం మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కే ఏనుగుపల్లి లంక. నిన్నటి వరకు ఇక్కడ వరద ఉధృతిలో పడవలైతే నడిచాయి. లంకవాసుల్ని పడవల ద్వారా ఒడ్డుకు చేర్చారు. ప్రస్తుతం వరద ప్రవాహం కాస్త తగ్గడంతో రోడ్డుపై నుంచి నీరు ఉధృతిగానే ప్రవహిస్తుండటంతో కొంతమంది వాహనదారులు అట్లాగే నడిచి వెళ్ళే వాళ్ళు ఈ వరద నీటిలోనే రాకపోకలు బయటికి వెళ్తున్నారు. ఈ మిగతా లంకల్లోనూ కూడా ఇంకా వరద నీరు తగ్గినా బురద నీరు ఎక్కడికక్కడ నీరు నిలిచి ఉండిపోవడంతో ఈ బురదల్లోనే వరద నీటిలోనే లంకవాసులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ పి గన్నవరం మండలంలోనే అత్యధిక లంకలు ఉన్నాయి. బూరుపల్లి లంక వద్ద 4 లంక గ్రామాలు వశిష్ఠ గోదావరి పాయని దాటుకుంటూ ముందుకు సాగుతున్నాయి. ఊడిమూడి వద్ద మొన్న పడవ ప్రమాదంలో గల్లంతైన విజయకృష్ణ మృతదేహాన్ని అతి కష్టం మీద ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉదయం బయటకు తీశాయి. పడవ ప్రమాదాలు జరుగుతున్న పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా సురక్షితంగా వరద నీటిలో రాకపోకలు సాగించేందుకు బూరుగులంక వద్ద లైఫ్ జాకెట్లు వేసుకుంటేనే పడవల్లోకి అనుమతిస్తున్నారు. అట్లాగే శివాయిలంక కూడా పి గన్నవరం మండలంలో ఇంకా ఇబ్బందికరంగానే ఉంది. వరద నీటిలోనే శివాయిలంక వాసులు కొబ్బరి చెట్ల మధ్య నుంచి పడవల్లో, నాటు పడవల్లో గంట సేపు ప్రయాణం చేస్తే కానీ వారు దరికి చేరని పరిస్థితి అయితే ఉంది. ఇంకా రాజోలు నియోజకవర్గంలోని శివారు ప్రాంతం సముద్రానికి దగ్గరగా ఉండే అంతర్వేది, సఖినేటిపల్లి మండలాల తీరమంతా కూడా ఇంకా వరద నీరుంది. సఖినేటిపల్లి మండలం టేకిశెట్టిపాలెం నుంచి అప్పనరాముల లంక పరిసర ప్రాంతాలన్నీ కూడా వరద నీటిలోనే ఇంకా నానుతున్నాయి. ఉధృతి అయితే తగ్గినప్పటికీ పడవల ద్వారానే లంకవాసులు కొత్త లంక, సఖినేటిపల్లి లంక, అలాగే ఓఎన్జీసీ కాలనీ ఈ పరిసర ప్రాంతాల లంకల వాసులందరూ కూడా పడవల్లోనే ప్రయాణిస్తున్నారు. కొన్ని చోట్ల వరద నీరు ఉధృతి తగ్గడంతో పడవలు ఆపారు. అట్లాగే ఎదురుబీడిం కాజ్వే అయినవిల్లి లంక వద్ద కూడా కాస్త వరద ఉధృతి తగ్గింది. ఇప్పటి వరకు కూడా అక్కడ పడవలైతే రాకపోకలు సాగిస్తున్న పరిస్థితి ఉంది. కోనసీమలో ఇప్పటికే ఆవాస ప్రాంతాలు మొత్తం లంకలన్నీ కూడా నీట మునిగిన లంకల్ని అధికార యంత్రాంగం గుర్తించింది. కలెక్టర్ పూర్తిగా సమీక్ష చేశారు. గుర్తించిన మొత్తం ఆవాస ప్రాంతాలు 45 వరకు గుర్తించారు. వీటిలో నుంచి జల దిగ్బంధంలో చిక్కుకున్న ఇళ్లతో పాటు వరద బాధితులను కూడా గుర్తించి వారందరికీ కూడా సాయం, ప్రభుత్వం ప్రకటించిన సాయం అందిస్తున్నారు. బియ్యం, నిత్యావసరాలు అందిస్తున్నారు. అయితే ఇల్లులు మునిగిపోయిన వారికి అదనంగా భోజన ఏర్పాట్లు కూడా అన్ని చోట్ల పంపిణీ జరుగుతోంది. అలాగే ఇల్లు మునిగిపోయిన ఇళ్లల్లో జలావాసాల్లో ఇబ్బంది పడుతున్న వారికి కూడా ప్రభుత్వం ప్రకటించిన 3000 రూపాయల ఆర్థిక సాయం ఈ వరద పూర్తిగా తగ్గిన తర్వాత అందిస్తామని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ప్రకటించారు. అయితే ఇంకా వరద పొలాల నుంచి ఇంకా పూర్తి స్థాయిలో వేడకపోవటం వల్ల ఎంత మేర నష్టం జరిగిందనేది మాత్రం ఇంకా అంచనా రావాల్సి ఉంది. కూరగాయల పంటలకు అత్యధిక నష్టం వాటిల్లింది. అరటి, బొప్పాయితో పాటు ఇతర ఉద్యానవన పంటలు, అక్కడక్కడ వరి నాట్లు కూడా నీట మునిగాయి. ఎంత మేర నష్టం వాటిల్లింది అనేది మాత్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ వరద లంకలను పూర్తిగా వీడిన తర్వాతే స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ వరద ప్రవాహం అయితే ధవళేశ్వరం వద్ద ఇంకా మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. 12 లక్షలకు పైగా వరద నీరు కోనసీమ లంకల్లోకి, అట్లాగే నదీ పాయలు వశిష్ట, వైనతేయ, గోదావరి పాయల్లో ప్రవహిస్తోంది. ఈ వరద ప్రవాహాలు ఇంకా ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా జాగ్రత్తగా ప్రమాదకరమైన ఈ నీటిలో రాకపోకలు సాగించాలి. అత్యవసరమైతేనే పడవల్లో లైఫ్ జాకెట్లు వేసుకొని ప్రయాణించాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. మరికొన్ని రోజులు మాత్రం ఈ వరద బురద నీరు కోనసీమ లంకల్లో ఇలాగే నిలిచి ఉండే అవకాశం ఉంది. ప్రజలు మాత్రం ప్రభుత్వం అందించిన సాయం అన్ని లంక గ్రామాల్లో కూడా ప్రస్తుతం అయితే పంపిణీ జరుగుతోంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.
ధన్యవాదాలు సాయికృష్ణ.